అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన ముఖదర్శనం చేసెదరు. కీర్తన పదకొండు ఏడు. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. Praise lord. అలాగే పదిహేడు పదిహేనులో నేనైతే నీతి గలవాడినే, నేను ముఖదర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకొందును. ఈ మాటలు దావీదు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రకటన ఇరవై రెండు మూడు నాలుగు వచనాలు చూస్తే, దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనం చేయుచుందురు. పరలోకంలో జరుగు సంఘటనలో ఇది ఒకటి. దేవుని ముఖదర్శనం ఎవరు పొందుకొనగలరు అని ఈ లేఖన భాగాలు తెలియజేస్తా ఉన్నాయంటే యథార్థవంతులు, నీతిమంతులు, ఆయనను సేవించుచు ఉండువారు, ఆయన దాసులు, ఆయన ముఖదర్శనం చేయుచూ ఉంటారు. ఆమేన్. దావీదు భక్తుడు కీర్తన పదిహేను ఒకటి రెండు వచనాల్లో ఇదే స్టేట్మెంట్ ఇచ్చాడు. దేవుని గుడారంలో అతిథిగా ఉండాలంటే ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించుటకు అర్హతలు ఏమంటే యథార్థ ప్రవర్తన, నీతిని అనుసరించి జీవించుట, హృదయపూర్వకంగా నిజము పలుకటయే. ఇరవై ఇరవై నాలుగు మూడు నాలుగు వచనాల్లో కూడా అదే రకమైన స్టేట్మెంట్. వ్యర్థమైన దాని మీద మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయములు కలిగిన వారే యెహోవా పర్వతం మీద ఎక్కదగును, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగును అని చెబుతా ఉన్నాడు. Praise lord. దేవుని ముఖదర్శనం అపేక్షించిన వారమైతే ఈ లేఖనములు వివరించిన రీతిగా యథార్థవంతులుగాను నీతిమంతులుగాను జీవిస్తూ వ్యర్థమైన దాని వ్యర్థమైన మరి వాటి యందు మనస్సు పెట్టక, కపటముగా ప్రమాణం చేయకుండా, నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధమైన హృదయములు కలిగి గలవారమై ఉండునట్లు క్రమశిక్షణ కలిగి జీవిస్తూ ఆయన ముఖదర్శనమును పొందుకొందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ముఖ దర్శనము పొందుకుని భాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, అందుకొరకు నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉంటూ కపటమైన వ్యర్థమైన మైనవి లేకుండా నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయములు కలిగి ఉండునట్లు దేవా మాకు అభ్యాసము మేము కలిగి ఉండునట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.